నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా!
దాసుడనేనయ్యా దాసుడనేనయ్యా బ్రతుకున బాసట నీవయ్యా.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! చూచిరమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు,లంకను కాల్చి వచ్చినావు.
సీతను చూచి వచ్చినావు,శిరోమణి తీసుకొచ్చినావు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! సంజీవి మూలిక తెమ్మంటే గిరిని తెచ్చినావు,సంజీవి గిరిని తెచ్చినావు.
ఘనతర శక్తి చూపినావు,లక్ష్మణ మూర్చ బాపినావు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!
అంజనాకేసరి హనుమయ్యా!
రామచంద్రుని ఆలింగన సమ్మానమందినావు,శ్రీరామ పదమె నమ్మినావు.
రాముని కరుణ పొందినావు,నిజముగ రామబంటు నీవు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!
అంజనాకేసరి హనుమయ్యా!
శ్రీరామునికి సుగ్రీవునికి మైత్రి కూర్చినావు,ప్రభువుకు మంచి చేసినావు.
సుగుణములెంచి చూచినావు,శుభమ్మును కలుగజేసినావు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!
అంజనాకేసరి హనుమయ్యా!
భక్తి పరీక్షకు నిలబడి వడి నీ గుండె చీల్చినావు,రాముని ఎదను చూపినావు.
అనితర భక్తి చాటినావు,భక్తికి మారుపేరు నీవు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా!
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! రామ రామయని ఘోషించే జప సాగరమే నీవు, శ్రీరామ నామాంబుధి నీవు.
రాముని భక్తులకే నీవు ఆత్మ బంధువైనావు.
నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా! నీసరి ఎవరయ్యా!అంజనా కేసరి హనుమయ్యా!